ఈరోజు మనము కిడ్నీ సమస్యలకు గల కారణాలు ఏమిటి అనే అంశం మీద మనము ఈరోజు చర్చిస్తాం. సో ముఖ్యంగా కిడ్నీ సమస్యలు, సో కిడ్నీ సమస్యలు అనేది రెండు రకాలు ఉంటుంది. సో అక్యూట్ కిడ్నీ ఇంజురీ అంటాం, లేదా క్రానిక్ కిడ్నీ డిసీజ్ అంటాం. సో ఈ అక్యూట్ కిడ్నీ ఇంజురీ అనేది మనకి ముఖ్యంగా గల కారణాలు ఏంటి? సో ఇక్కడ మనకు అనంతపూర్ ప్రాంతంలో ముఖ్యంగా కిడ్నీ సమస్యకు సో కిడ్నీ సమస్యకు మనకు ముఖ్యంగా సో బేదులు అవడం. సో చాలా వరకు బేదులు ఎక్కువ అయ్యి సో వాళ్ళకి బీపీ డౌన్ అయిపోయి బీపీ డౌన్ అవ్వడం వల్ల మనకి కిడ్నీ మీద ప్రభావం అనేది చూపిస్తుంది. సో వాళ్ళకి కిడ్నీ మీద ప్రభావం చూపించి కిడ్నీ అనేది ఫెయిల్యూర్లోకి వెళ్తుంది. సో దాంట్లో మనకి ఏంటంటే కిడ్నీలో మనకి బీపీకి మెయింటైన్ కాకపోవడం వల్ల కిడ్నీ ఫెయిల్యూర్ అవడం అంటాం. సో అలా కాకుండా వేరే రకాల కారణాలు, పాము కాటుకు, సో పాము కాటు వచ్చిన వాళ్ళకి ఆ పాయిజన్ ఎఫెక్ట్ వల్ల కిడ్నీ ఫెయిల్యూర్ కావచ్చు. సో తర్వాత విష జ్వరాల వల్ల, సో విష జ్వరాల వల్ల ముఖ్యంగా మనకి ఫస్ట్ ఆర్గన్ డ్యామేజ్ అవడానికి కారణం కిడ్నీ. సో కిడ్నీ మీద డ్యామేజ్ అవడానికి విష జ్వరం అనేది ఇంకోటి. సో దాంతోపాటు మనకు మల్టీ ఆర్గన్ ఫెయిల్యూర్తో పాటు కిడ్నీ ఫెయిల్యూర్ అనేది మొట్టమొదటి ఫెయిల్యూర్ కింద మనం భావించవచ్చు. సో ఇలా కాకుండా మనకి వేరే కారణాలు ఎలాంటివి ఉన్నాయంటే, సో కొన్ని పాయిజనింగ్స్, కొన్ని రకాల పాయిజనింగ్స్ తీసుకున్న వాళ్ళకి సో ఆ పాయిజనింగ్ ఎఫెక్ట్ అవ్వడం అనేది ఇంకో రకం అనమాట. సో ఇలా కాకుండా ఇంకా మనకి పూర్తిగా మనకు కిడ్నీలోనే డ్యామేజ్ ఉండడం, కొంతమందికి ఇన్ఫెక్షన్స్ వల్ల, సో యూరిన్ ఇన్ఫెక్షన్ అయిపోయి పైలోనెఫ్రైటిస్ అంటాం, కిడ్నీ వరకు ఇన్ఫెక్షన్ చేరి వాళ్ళకి పైలోనెఫ్రైటిస్ అయ్యి సో దాని ద్వారా కిడ్నీ ఫెయిల్యూర్ కూడా అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ ముఖ్యంగా అక్యూట్ కిడ్నీ ఇంజూరీ అంటాం. ఇంకా సీకేడీ అంటే chronic kidney disease. So chronic kidney disease కారణాలు అనేది మనకి సో ముఖ్యంగా షుగర్ ఉంటుంది. షుగర్ వల్ల మనకి లాంగ్ టర్మ్, సో ఐదేండ్లు దాటిన వాళ్ళందరికీ మనకి షుగర్ ప్రభావం వల్ల కిడ్నీ మీద మనకు మొదలవుతుంది. సో ఎవరైతే షుగర్ కంట్రోల్ చేసుకొని బాగుంటారో వాళ్ళకి వచ్చే లక్షణాలు, వాళ్ళ కిడ్నీ ఫెయిల్యూర్ లక్షణాలు అనేది ఏర్పడడానికి చాలా టైం పడుతుంది. ఒకవేళ చాలా వరకు ఏర్పడకపోవచ్చు కూడా. సో వీళ్ళకు డయాబెటిక్ ఉన్న వాళ్ళకు, లాంగ్ స్టాండింగ్ వాళ్ళకు కిడ్నీ ఫెయిల్యూర్ పోవడానికి అవకాశం ఉంది. దాన్ని డయాబెటిక్ నెఫ్రోపతి అంటాం. అవి కాకుండా వేరే కారణాలు వచ్చేసి మనకి కిడ్నీ, కొంతమందికి కిడ్నీ పెద్దగా ఉండడం, సో పాలిసిస్టిక్ కిడ్నీ డిసీజ్, కిడ్నీలో నీరు బుడగల్లాగా ఉండి పాలిసిస్టిక్ కిడ్నీ డిసీజ్ అంటాం దాన్ని. సో పాలిసిస్టిక్ కిడ్నీ డిసీజ్ వల్ల కూడా కిడ్నీ ఫెయిల్యూర్ అవడం అనేది జరుగుతుంది. సో ఇలా అనేక కారణాలు ఉంటాయి. మనకు ఏదైనా కానీ మన కిడ్నీ ఫెయిల్యూర్ అయిన తర్వాత మనకి మొట్టమొదటి లక్షణం యూరిన్ రాకుండా ఉండడం. సో యూరిన్ లేకుండా ఉండడం. సో యూరిన్ రాకుండా ఉన్న వాళ్ళకి సో కాలు వాపులు రావడం, మొహం వాపు రావడం, పొట్ట ఉబ్బడం ఇలాంటి లక్షణాలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో కిడ్నీ ఫెయిల్యూర్లోనే కాకుండా వేరే లక్షణాల్లో కూడా ఇవన్నీ లక్షణాలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అప్పుడు మనము చూసుకొని బ్లడ్ టెస్ట్ చూసుకొని చేసుకోవాల్సి వస్తుంది. సో అందులో కిడ్నీ క్రియాటినిన్ పెరగడం, so ultrasound wise kidney function సరిగా లేకపోవడం, సో అలానే మనకు యూరిన్ పూర్తిగా రాకపోవడం వల్ల మనకి అసిడోసిస్ బాడీలో పెరగడం వల్ల ఆయాసం లాంటిది రావడం ఇలాంటివన్నీ జరుగుతాయి. ఏదైనా కానీ ఫస్ట్ మనకి ముఖ్యమైన కారణాలు ఏదైతే అక్యూట్ కిడ్నీ ఇంజూరీకి ఏదైతే కారణాలు ఉన్నాయో వాటిని మనము ట్రీట్మెంట్ ప్రాపర్గా చేసుకొని బీపీ ప్రాపర్గా మెయింటైన్ చేస్తే ఈ అక్యూట్ కిడ్నీ ఇంజూరీని మనము అవాయిడ్ చేయొచ్చు. అలాగే క్రానిక్ కిడ్నీ డిసీజ్ కూడా మనము షుగర్ని మెయింటైన్ కంట్రోల్ చేసుకుంటూ ఉంటే సో వాటిని వరకు మనకు చాలా వరకు అవాయిడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇవి కాకుండా మనకి ముఖ్యంగా over the table over the counter medicines అనేది సో చాలా వరకు చాలా వరకు పెయిన్ కిల్లర్స్ అనేది ఓవర్ the counter తీసుకొని వాడుతూ ఉంటారు. ఇవి జనరల్గా వాడుతూ ఉండడం వల్ల అవి కిడ్నీ మీద ప్రభావం చూపించి చాలా వరకు వీటిలో ముఖ్యమైన లక్షణం ఏంటంటే యూరిన్ బాగానే వస్తూ ఉంటుంది, బట్ కిడ్నీ ఫెయిల్యూర్లో వెళ్తారు. సో ఇంటర్స్టిషియల్ నెఫ్రైటిస్ అంటాం దీన్ని. సో వీటిలో ఏంటంటే యూరిన్ లాస్ట్ వరకు ఫెయిల్యూర్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా యూరిన్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. బట్ లాస్ట్కు చూస్తే క్రియాటినిన్ చాలా ఎక్కువ ఉండడము, కిడ్నీ పూర్తిగా పనిచేయకుండా పోవడము ఇలా జరిగేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఓవర్ the counter drugs అనేది చాలా డేంజర్. సో వాటిని కొద్దిగా పూర్తిగా అవాయిడ్ చేసి మనము డైరెక్ట్ డాక్టర్ ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ ప్రకారమే వాడుకోవడం అనేది చాలా మంచిది. లేదంటే ఈ పెయిన్ కిల్లర్స్ ఎక్కువ వాడడం వల్ల కిడ్నీ మీద ప్రభావం జరిగేదానికి అవకాశం ఉంటుంది. సో ఇందులో మనము ఎప్పుడైతే కిడ్నీ ఫెయిల్యూర్ ఉందనగానే మనం వెంటనే డయాలసిస్ పోవాలా, ఇంకా నేను పర్మనెంట్ డయాలసిస్ చేసుకోవాలా అనే ఒక అపోహ ఉంటుందండి. చాలా వరకు ఈ అక్యూట్ కిడ్నీ ఇంజురీ అనే వాటికి ఇనిషియల్గా ఎమర్జెన్సీకి మనకు డయాలసిస్ చేసే అవసరం రావచ్చు. ఒక్కసారి పేషెంట్ కిడ్నీ మళ్ళీ ఇంప్రూవ్ అయిన తర్వాత అటువంటి అవసరం రాకుండా మనము జాగ్రత్తగా చూసుకోవచ్చు. ఏదైతే క్రానిక్ కిడ్నీ డిసీజ్ వాళ్ళకైతే మనకు ఫర్దర్గా వాళ్ళకి యూరిన్ సరిగా రాకుండా అసిడోసిస్ మెయింటైన్ ఎక్కువ అసిడోసిస్ ఉండడం వల్ల లేదా కిడ్నీ ఫర్దర్గా ఫంక్షన్ పూర్తిగా డ్యామేజ్ అయిన వాళ్ళకి వాళ్ళకు కిడ్నీ డయాలసిస్ కానీ లేకపోతే రీనల్ రీప్లేస్మెంట్ థెరపీ అంటాం దాన్ని, దాంట్లో మనకు కిడ్నీ మార్పిడి కానీ చేసుకుంటారు. సో ఇది ఇవాళ కిడ్నీ సమస్యల గురించి మనం చిన్న ఇన్ఫర్మేషన్.